Audio Jungle. Audio Jungle.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గుర్తుల గుర్తుంచుకో! ఉంగరం గుర్తుంచుకో! గుర్తుల గుర్తుంచుకో! ఉంగరం గుర్తుంచుకో! ఉంగరం గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఉంగరం గుర్తుకే! మన ఓటు! ఉంగరం గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గుర్తుల గుర్తుంచుకో! ఉంగరం గుర్తుంచుకో! గుర్తుల గుర్తుంచుకో! ఉంగరం గుర్తుంచుకో! జై కాంగ్రెస్!
నమస్కారము. నా పేరు పండరినాథ్. నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ఇంత క్రితం కూడా ఉప సర్పంచ్గా, సర్పంచ్గా కూడా నేను చేసినాను. ఆనాటి నుంచి కూడా నేను ఫస్ట్ కాంగ్రెస్ నుంచే సర్పంచ్గా గెలిచాను. ఇప్పుడు కూడా కాంగ్రెస్ కల్లా నాకు అధిష్టానం నాకు టికెట్ ఇవ్వడం వలన నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అదే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము మనదే ఉంది కాబట్టి మనము గ్రామాన్ని అనేక నిధులతో తెచ్చుకొని గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, సీసీ కెమెరాస్ కానీ, అనేక రకాల గ్రామానికి ఏది అందుబాటులో ఉండాలో అది మొత్తం కూడా మేము ఖచ్చితంగా చేసి ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తాం. మరి ఇంతకుముందు కూడా మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా ఈ 2 సంవత్సరాలలో గ్రామానికి అనేక నిధులు ఇవ్వడం జరిగింది.
12 లక్షలు, 12 కోట్ల.
అనేక నిధులు ఇవ్వడం జరిగింది. ఆ స్వామి ఆయన దగ్గర మేము కూడా డబ్బులు తీసుకొచ్చి గ్రామాన్ని డెవలప్ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
స్పందన ఎలా ఉంది? స్పందన?
స్పందన ఖచ్చితంగా మనది 100% విన్. ఎందుకంటే ఏ వార్డులో పోయినా కూడా తండోపతండాలుగా జనాలు కదిలి వస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో రకంగా ఒకటి చెందింది కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల మనం ఖచ్చితంగా ఘన మెజారిటీతో గెలుస్తాం.
మన కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి కె పండర్నాథ్జీ అన్నగారిని గెలిపించడానికి మేమందరం కూడా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. అన్నగారు కూడా ఇంతకుముందు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా గ్రామానికి ఎన్నో సేవలు అందించిండు. అటువంటి అభ్యర్థికి టికెట్ ఇవ్వడం అందరికీ సంతోషకరమే. ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రూలింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకంగా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి రేషన్ కార్డు కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ఏదో రకంగా ప్రతి ఒక్క కుటుంబానికి చేరింది కాబట్టి మాకు అన్నని ఆశీర్వదించడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండరు. ఖచ్చితంగా ఉంగరం గుర్తు పైన ఓటేసి గ్రామ ప్రజలందరూ కూడా పాండర్నాథ్జీ అన్నగారిని దీవించడానికి సిద్ధంగా ఉన్నారు.
యువత?
యువత ఖచ్చితంగా యువత పాండన్న వెంబడే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పాండన్న విజయం సాధిస్తాడు, కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తాడు.